నీకు ఈ లోకంలోకి తీసుకొచ్చిన వాడు, ఈ లోకాన్ని నీకు వశం చేసిన వాడే నీ దేవుడు అని చెప్పి గ్రంథాల ద్వారా తెలియజేశాడు, ప్రతి గ్రంథం ద్వారా. అది భగవద్గీతలో 10వ అధ్యాయం 8వ శ్లోకంలో చెప్తాడు. అహం సర్వస్య ప్రభవ మత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాంబుధ భావ సమన్విత అంటాడు. నేనే సమస్తాన్ని సృష్టించిన వాడిని, సమస్తాన్ని నడిపిస్తున్న వాడిని, నేనొక్కడినే, నా వలననే సమస్తము నడుస్తున్నదని తెలుసుకోమంటాడు. ఇక్కడ కూడా భూమి ఆకాశాలని దీనికంటే ముందు పరిశుద్ధ బైబిల్లో చెప్తాడు, 6 రోజుల్లో భూమి ఆకాశాలను సృష్టించిన వాడే అసలైన దేవుడు. నేనే యెహోవాను, నేనే భూమిని పరిచిన వాడిని, నేనే ఆకాశాన్ని విశాలపరిచిన వాడిని అని చెప్తాడు. నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదనే ఆజ్ఞ కూడా అక్కడ చెప్తాడు. అదే విషయాన్ని చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో ఆయన భూమి ఆకాశాలని 6 రోజుల్లో సృష్టించాడు. ఇక్కడేమో అల్లా అన్నాడు, ఇది అరబీ భాష కాబట్టి. అక్కడేమో యెహోవా అన్నాడు, అది హెబ్రీ భాష కాబట్టి. అందులోనేమో సర్వేశ్వరుడు కానీ అక్షర పరబ్రహ్మ అన్నారు, అదేమో సంస్కృతం కాబట్టి.